హాయ్. నువ్వు నిజంగా దేవుడు రాతను సరిపెట్టుకుంటున్నావా? నీ లైఫ్ నువ్వు రాసుకుంటున్నావా? సీ, లైఫ్‌లో జరిగే ప్రతి సిట్యుయేషన్‌ని తలరాత అనుకుని సరిపెట్టుకుంటే వేరు. కానీ నీకు పవర్ ఉంటది. దాన్ని సూపర్ will అంటారు. అంటే నీ రాతని నువ్వు మార్చుకునే పవర్. జీవితంలో ప్రతి దాన్ని, ప్రతి పరిస్థితి మనం కంట్రోల్ చేయలేకపోవచ్చు. మనం మార్చలేకపోవచ్చు. కానీ దానికి మనం ఎలా స్పందిస్తున్నాం, ఎలా రెస్పాండ్ అవుతున్నాం అనేది మన ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే మన థాట్స్‌కి, మన వర్డ్స్‌కి, మనం మాట్లాడే ప్రతి మాటకి ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ మన ఫ్యూచర్‌ని డిసైడ్ చేస్తుంది. రీరైట్ చేస్తుంది. సో, ఒక్కసారి ఆలోచించుకో. తలరాతని సరిపెట్టుకుంటున్నావా? లేదు ఒక కాన్షియస్‌నెస్‌తో, ఒక జాగృత అంటారు కదా! జాగృతతో నువ్వు ఆ సిట్యుయేషన్‌కి రియాక్ట్ అవుతున్నావా? రెస్పాండ్ అవుతున్నావా? నువ్వు డిసైడ్ చేసుకో. సీ, నీ ప్రతి మాటకి, నీ ప్రతి ఆలోచనకి ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ నీ ఫ్యూచర్‌ని డిసైడ్ చేస్తుంది. సో, జీవితంలో జరిగే ప్రతి దానికి తలొంచొద్దు. తెలివిగా దానికి రెస్పాండ్ అవ్వడం నేర్చుకో. నీ ఫ్యూచర్‌ని నువ్వు రీరైట్ చేసుకో. తలరాతని సరిపెట్టుకుంటే ఎవ్వరు మార్చలేరు. నా జీవితాన్ని నేను మార్చుకోగలను అనుకుంటే ఏ క్షణం నుంచి ఈ క్షణం నుంచి నీ లైఫ్ నీకు మారుతుంది. నీ కంట్రోల్‌లోకి వస్తుంది. నైంటీ డేస్ ఛాలెంజ్ తీసుకోండి. ఈ రోజు నుంచి నేను నా ఫ్యూచర్‌ని రాసుకుంటాను. నేను డిసైడ్ చేస్తాను. నా ఫ్యూచర్ నేను అనుకున్నట్టే ఉంటుందని డిసైడ్ అవ్వండి. సంకల్పించుకోండి. దానికి తగ్గట్టుగానే రెస్పాండ్ అవ్వండి. కానీ పరిస్థితుల్ని రియాక్ట్ అవ్వద్దు. Don't be football of other emotions. చాలా సింపుల్‌గా ఉంటది కానీ చాలా కష్టం పాటించడం. నైంటీ డేస్ ఛాలెంజ్ తీసుకోండి. మీ లైఫ్ మారిపోతుంది. పరిస్థితికి రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవ్వడం నేర్చుకోండి. నిజంగా మీకు ఆ పవర్ ఉందని మీరు అనుకుంటే కింద పవర్ అని కామెంట్ చేయండి. లేదు, పరిస్థితిని లొంగిపోయి నా లైఫ్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, తలరాత ఇంతే అనుకుంటే I'm sorry. If you can decide, నువ్వు నమ్మితే నీ ఫ్యూచర్ నీ చేతిలో ఉందని కింద పవర్ అని మాత్రం కమెంట్ చేయండి. Thank you. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో అవుతుండండి. ఇంకా మంచి మంచి పవర్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తాను. No bluff, right to the point. నవ్వుతుండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురు నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Thank you. Stay connected. See you. Bye.